మీ కళ్ళను మీరే నమ్మలేరు. తులారాశి వారికి అతిపెద్ద శుభవార్త, ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. వెంటనే చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి స్వభావాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే రాసులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైందిగా చెప్పుకోవచ్చు. వీరు పుట్టుకతోనే అదృష్టవంతులు. తులారాశి వారు ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఎవరి దగ్గర చేయి చాచి ఆశించడం అస్సలు నచ్చదు. అయితే వీరు పుట్టుకతో అదృష్టవంతులు అని చెప్పుకున్నాం కదా, కానీ అదృష్టాన్ని అనుభవించడానికి ముందుగా జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉంటారు. ఈ రాశి వారికి డబ్బు విలువ బాగా తెలుసు. ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయాలని, తమ తరాల వారికి తమ తరపున ఏదైనా అందించాలని ఈ రాశి వారు కోరుకుంటూ ఉంటారు. ఒక పని ఏదైనా ప్రయత్నించాలని ప్రారంభించినట్లయితే ఇక దాన్ని అయ్యే వరకు కూడా విడిచిపెట్టని మొండి పట్టుదల అయితే ఈ రాశి వారిలో కనిపిస్తుంది. అలానే కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా విషయంలో నిర్ణయాలు తీసుకునే ముందు పూర్తిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అలానే వీరు తీసుకునే నిర్ణయాలు కూడా అనుభవాల మీద ఆధారపడి తీసుకోవడం వల్ల తప్పయ్యే అవకాశం చాలా తక్కువగానే ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తమ కష్టసుఖాలు బయట చెప్పుకోవడానికి ఇష్టపడరు, చాలా గోప్యంగా ఉంటారు. తులా రాశి వారు ఎవరైనా ఇతరులు కష్టంలో ఉన్నట్లయితే వాటిని తెలుసుకొని వారికి తగిన సలహాలు ఇస్తారు. అయితే ఈ సలహాలు ఎవరైతే పాటిస్తూ ఉంటారో వారికి కూడా అనుకున్న విధంగా ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో ఈ సమయంలో మీకు కొన్ని చిక్కులు అయితే ఎదురవుతాయి. కానీ ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. వెనకడుగు మాత్రం అస్సలు వేయకండి. ఈ సమయాన్ని కనుక మీరు దాటుకొని వెళ్ళినట్లయితే వ్యాపారం భవిష్యత్తులో ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. అలానే వ్యాపార పరంగా కొంతమంది ప్రముఖుల పరిచయాలు కూడా జరుగుతాయి. ఈ పరిచయాలు మీ వ్యాపార అభివృద్ధికే కాకుండా వ్యక్తిగత అభివృద్ధికి కూడా ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారు ఎప్పుడూ కూడా తమలో తాము బాధపడతారు, కానీ బయటకు మాత్రం అస్సలు చెప్పుకోరు. వ్యాపార పరంగా వీరికి వచ్చినటువంటి డబ్బును ఎప్పుడూ కూడా స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి లేదా దాన కార్యక్రమాలకి అధికంగా వాడతారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో విద్యార్థులకు బాగా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు రాసేటువంటి ప్రభుత్వ పరీక్షల్లో కానీ కాంపిటేటివ్ పరీక్షల్లో కానీ అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడంతో పాటుగా మీరు కోరుకున్న ప్రదేశాల్లో మీకు ప్రవేశాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు.
ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ అనుకూలిస్తాయి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో అవకాశాల కొరకు మాత్రం మీరు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. మీరే అవకాశాలు వెతుక్కుంటూ వెళ్ళాలి. మీ దగ్గరకు వచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంది. అయితే తక్కువ అవకాశాలు రావటం వల్ల వచ్చిన దాన్ని ఉపయోగించుకుని దాని ద్వారా మీరు అనుకున్న ఉద్యోగాలకు ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. సెటిల్మెంట్ విషయంలో మాత్రం ఈ సమయంలో కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి వంశ పారంపర్య ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ సమయంలో మీరు నూటికి నూరు శాతం శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఎప్పుడూ కూడా తమలో ఉన్నటువంటి ఏవైతే భయాన్ని ఉందో దాన్ని మాత్రం బయట పెట్టడానికి అస్సలు ఇష్టపడరు. లోపల భయపడుతున్న పైకి మాత్రం ధైర్యంగా ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఈ సమయంలో ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో శుభవార్తలు అయితే తొందరలోనే వినబోతున్నారు. మీరు కోరుకున్న కంపెనీల్లో లేదా ఏదైతే ప్రదేశంలో ఉద్యోగం అనుకుంటున్నారో అక్కడే మీకు ఉద్యోగం దొరుకుతుంది. అలానే ఉద్యోగరీత్యా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ మాసం అంతా కూడా ఎక్కువగా పూజల్లో కేటాయించడం జరుగుతుంది. అలానే కొన్ని ప్రత్యేకమైన పూజా కార్యక్రమాల్లో మీరు నాయకత్వం తీసుకొని ముందుండడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఆలస్యం కనుక ఏర్పడుతున్నట్లయితే ఏడు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించుకొని చివరి మంగళవారం స్వామివారికి ఆవు పాలతో అభిషేకాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా వివాహ విషయంలో శుభ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఒకప్పుడు మిమ్మల్ని అవమానించిన వారే ఈ సమయంలో మీతో కలిసి పనిచేయాలనుకుంటారు. అలానే రాజకీయ రంగ పరంగా మాత్రం నూతన ప్రవేశాలకి ఇది సరైన సమయం కాదు. కాబట్టి కొంచెం ఓపికగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ మాసంలో కొంచెం ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అయితే చేసే ప్రతి ఖర్చు అవసరమైందిగా ఉంటుంది. స్థిరాస్తులు కానీ లేదా దైవ కార్యక్రమాలు దానాల రూపంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారి ఆరోగ్య పరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం మీకు పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల సమయానికి నిద్రాహారం లేకపోయే సమస్య వల్ల కొంచెం శరీరం వీక్ అవ్వడం కానీ లేకపోతే వాటికి సంబంధించిన బలహీనత సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకున్నట్లయితే ఇక ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవనే చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితం మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య వివాదాలు, ప్రేమ వ్యవహారాలు ఇంట్లో ఒప్పుకోకపోవడం ఇటువంటివన్నీ కూడా వివాదాలకి దారితీసే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
అలానే తులారాశి వారు ఈ మాసంలో నూతన వాహనాలు వ్యక్తిగత అవసరాలు కానీ లేదా వ్యాపార అవసరాలు కానీ కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు తరచూ కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఎవరైనా నూతనంగా గృహం కొనుగోలు చేయాలనుకున్నా లేదా నిర్మాణం చేయాలనుకున్నా లేదా నిర్మాణం ప్రారంభించి సగంలో ఆపేసినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి పునఃప్రారంభం చేయడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. గృహ నిర్మాణాలు ప్రారంభించే ముందు ముందుగా దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్నట్లయితే గృహ నిర్మాణాలకు ఎలాంటి ఆటంకాలు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో దగ్గర బంధువుల నుండి శుభవార్తలు వింటారు. వివాహాది శుభకార్యాల్లో అధికంగా పాల్గొంటారని చెప్పుకోవచ్చు. అలానే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడిలో తమలపాకుల మాల సమర్పించడంతో పాటుగా ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టుకొని మీకున్న దాంట్లో కుదిరిన మట్టుకు ఎంతో కొంతమందికి అన్నదానం చేసినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఈ సమయంలో సంపదకైతే ఎలాంటి లోటు ఉండదు. మీకు కావలసిన సమయంలో ఏదో ఒక మూల నుండి డబ్బు అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి బుధవారం, శుక్రవారం, మంగళవారం శుభప్రదమైన రోజులుగా చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.